దేశవ్యాప్తంగా మార్చి ముప్పై ఒకటో తేదీలోపు ఈ ఐదు పనులైతే వెంటనే కంప్లీట్ చేసుకోండి. కొద్ది మేరకు మీకు ఇవి ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు అనేవి వస్తున్న తరుణంలో వయసు పైబడిన, అంటే ఎనభై సంవత్సరాలు పైబడిన వయసు వారందరికీ కూడా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీని అయితే కల్పించింది ఎన్నికల సంఘం. దీనికోసం ఎవరైతే హోమ్ ఓటింగ్ కావాలనుకుంటున్నారో ఇంటి వద్దనే ఓటు వేసేదానికి వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దగ్గరలో ఎన్నికల కమిషన్కి సంబంధించి బూత్ లెవెల్ ఆఫీసర్ని మీరు అడిగినట్లయితే వాళ్ళు మీకు ఆ ఫామ్ని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా పూర్తిగా ఉచితం, ఎటువంటి డబ్బులు అనేవి చెల్లించాల్సిన పని లేదు. మీరు అప్లై చేసుకుంటే మీ దగ్గరికి ఎన్నికల అధికారులు వచ్చి మీ ఓటునైతే వినియోగించుకునే విధంగా వాళ్ళు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇది ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి అయితే వస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళైతే అప్లై చేసుకోవాలి.